హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఒక్కటి అడుగుతానండి మిమ్మల్ని, మీకు రాయలసీమ స్లాంగ్ కావాలా లేకపోతే ఈ లాంగ్వేజ్ సరిపోతుందా? ఎందుకంటే మాది రాయలసీమ కదండి. ఈ రాయలసీమ స్లాంగ్లో చెప్పేదా లేకపోతే ఎలాగా చేయాలి? ఇది ఒకటి నాకు డౌట్. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న ఆకులన్నీ వచ్చేసి ఒక షాంపూ ప్రిపేర్ చేయడానికి, అంటే మనం హోమ్ మేడ్ చేసుకుంటాం కదండి, బయట షాంపూ కాకుండా మన ఇంట్లో షాంపూ మనం యూస్ చేసుకోవడానికి. ఫస్ట్ నేనైతే మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా కుంకుడుకాయలు, ఇవైతే నేను బాగా దంచేసి పప్పుతో సహా నేను గ్యాస్ మీద పెట్టేసి బాయిల్ చేస్తున్నాను, ఉడికించుకుంటున్నాను. తర్వాత ఇక్కడ తులసాకులు, ఇంకా మింట్, పుదీనా, మందారం ఆకు అవి నేను దాంట్లో వేసానండి. ఇంకా ఇవి కూడా అంటే నేను రోజ్మేరీ వచ్చేసి డ్రై లీవ్స్ తీసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ మెంతులు కూడా ఒక టూ స్పూన్స్, ఎందుకంటే నా మేము త్రీ మెంబర్స్ కావాలి కదండి, అందుకని చెప్పేసి కొంచెం క్వాంటిటీ ఎక్కువే తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి సీకాకాయ పొడి మనకి దొరుకుతుందండి. అంటే కొన్ని కొన్ని బ్రాండ్స్ మంచివి ఉండవు, ఉండే హెయిర్ ఊడిపోద్ది. జాగ్రత్తగా మంచి కంపెనీ తీసుకోండి. పచారీ షాప్స్ అన్ని ఉంటాయి కదండి, వాటిల్లో తీసుకోండి. అక్కడైతే మనకి మంచిగా దొరుకుతుందని నా ఉద్దేశం. నేనైతే నేను పూజ సామాన్ అని ఒక తాత అమ్ముతాడండి, నేను ఎప్పుడు చూసినా అక్కడే తీసుకుంటాను అనమాట. ఈ పౌడరు ఇవి మనం ఇక్కడ ఉడుకుతుంది కదండి, ఈ కుంకుడుకాయల్లో మనం ఇప్పుడు దీన్ని వేసేసుకుందాం అనమాట. చూసారు కదా, నేను వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని బాగా మనము మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కింద నుంచి పైకి, పైనుంచి కిందికి అలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఇంకొంచెం ఏంటంటే ఇది బాగా మనకి ఈ షాంపూ చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఎందుకంటే మా పాపకి ఇదే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే దీంట్లో కొంచెం నిమ్మకాయ చుక్కలు రెండు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. వేసుకోవచ్చు, మంచిదే. డాండ్రఫ్ ఉంటే కొంచెం మంచిదే కదా, డాండ్రఫ్ ఉంటే పోతుంది. అందుకని దీంట్లో ఇంకా నేను గోరింటాకు కూడా వేసానండి ఒక పిరికెడు. డ్రై లీవ్స్ పచ్చిది ఉంటే ఇంకా మంచిది, నా దగ్గర పచ్చిది లేదు కదా అందుకని చెప్పేసి ఇది వేసుకున్నా. తర్వాత వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోండి, నా దగ్గర లేదండి అందుకని వేసుకోలేదు. ఉంటే చాలా బెనిఫిట్. ఇక్కడ నేను చూపి చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తోలుకు తోలు, గింజ గింజ సపరేట్ అయింది కదా, అలాగ ఉండాలన్నమాట. అలాగ చేసిన తర్వాత ఇది చూడండి, నేను ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసాను అనమాట. బంద్ చేసేసి ఇప్పుడు దీంట్లో నేనేం చేసినానంటే కిందికి చల్లారించుకోవాలి ఫస్ట్. చల్లారిన తర్వాత నేను ఇదంతా పిసికేసేసి బాగా, ఇంకా ఆల్రెడీ ఉడికింది, ఇంకా బాగా పిసికేసి దీన్ని మనం ఏం చేయాలంటే ఒక వడగట్టుకుంటారు కదా, ఆ స్టైనర్ అనుకోండి, దాంతో మనం నీట్గా వడగట్టుకోవాలి. ఇదో నేను చూపిస్తున్నా కదండి ఇక్కడ, నేనైతే వడగట్టి పెట్టుకున్నాను. ఇంకా మిగతాది కూడా వడగట్టాలి. అందుకే నేనేం చేస్తున్నానంటే ఇంకొంచెం లాస్ట్లో పిప్పు ఉంటుంది కదా, అది తీసేసి పక్కన పెట్టేసుకోవాలా. ఈ పిప్పి కూడా మనకి చాలా యూజ్ అవుతుందండోయ్, చాలా అసలు మనకి స్క్రబ్బర్ లాగా అనుకోండి. ఒక క్లాత్లో వేసేసుకొని దాన్ని మూట కట్టేసి అది మనకు స్క్రబ్బర్ లాగా బాడీలో దుద్దుకుంటే కనుక మనకి లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులు అంటారు కదా, స్కిన్ ప్రాబ్లమ్స్ అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఏం చేయాలంటే ఆ పిప్పి పక్కన పడేసి ఏదో నేను చూపిస్తున్న విధంగా అంతా వడగట్టేసుకొని మనం ఇంకేం లేదండి, ఇంక పోయేసి స్నానం చేసుకోవడమే. స్నానం చేసిన తర్వాత అక్కడి నుంచి అంతకంటే ముందు ఏం చేస్తారంటే, కొంతమంది ఎక్కువ డ్రై హెయిర్ అవుతుందని భయ భయపడే వాళ్ళంటే నేను ఆల్రెడీ ఒక్క మూత కొబ్బరి నూనె వేసుకోండి. నేనైతే వేయలేదు, మర్చిపోయాను. ఏం పర్వాలేదు. మనకి షాంపూ ఉంటుంది కదా, మీరు ఏది యూజ్ చేస్తారో ఆ షాంపూ ఒక జగ్గులో సగం వాటర్ తీసుకున్నారనుకోండి ఒక మనిషికి, దాంట్లో ఒక త్రీ స్పూన్స్ కాదు ఆ త్రీ స్పూన్స్ షాంపూ వేసేసి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత వచ్చేసి అది మనకు షాంపూ తయారైపోతుంది. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. Thank.